కన్నతల్లిని ఇంటి నుంచి బయటకు గెంటివేసిన కన్న కొడుకు. చిలకానగర్లో నివాసం ఉంటున్న వంగరి రమాదేవికి ఒక కుమారుడు, ముగ్గురు కూతురు. భర్త చనిపోగా కొడుకు శివశంకర్ డాగ్స్ గ్లోబల్ హై స్కూల్లోని సొంతంగా నడుస్తున్నారు. అయితే కొడుకు శివశంకర్ రమాదేవి ఆస్తిని బలవంతంగా తన పేరుపై రాయించుకున్నాడని తల్లి ఆవేదన చెందుతుంది. దిక్కుతోచిన స్థితిలో ఉన్న రమాదేవి ఓల్డేజ్ హోమ్ కి వెళ్ళింది. అనారోగ్యం అయితే ఆరోగ్యం బాగోలేక ఓల్డేజ్ హోమ్ లో ఉంటున్న రమాదేవిని ముగ్గురు కూతుళ్లు తమ ఇంటికి తీసుకెళ్లారు. చిలకనగర్లో శివశంకర్ ఇంటి ముందు తల్లి ఆందోళన, మద్దతు పలికిన మహిళా సంఘాలు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు చట్టం ప్రకారం శివశంకర్ పై చర్యలు చేపడతామన్నారు.
ఫోన్ చేస్తుంటే అసలు నీ ఫోన్ నెంబర్ మిస్ అయింది నాకు.
పిల్లలు చదివి వీళ్ళలాగానే వెళ్ళాలా?
అలా మన్మడు బూతులు బూతులు మాటలు మమ్మల్ని అత్తల్ని నాయనమ్మని 20 ఏళ్ళు అయింది వాళ్ళ ఇంటికి మేము పోక.
పిల్లగాడు ఒక గూండాలాగా వస్తాడు మీదికి.
పోనీ అమ్మ ఎట్లనో బతుందని ఊకున్నాం. ఇప్పుడు ఆమెకు చేత కాకుండా అయ్యింది, ఎవరు చూడాలి ఆమెని?
పిల్లగాడు ఏదున్నా ఇట్లా తంతాడు. పిల్లగాడు మీది మీదికి వస్తాడు. అంత దౌర్జన్యం.
అన్ని దొంగ కేసులు. చేతగాని ముసలమ్మ అన్న దయగుళ్ళది ఇన్ని కేసుల కట్టలు పంపించిండు ఆమె మీదికి. ఆమెకు తిండికి చూసుకుంటామా మేము కేసులు వెంబడి తిరగాలి ఆమెకు?
తిరుగుతూనే ఉన్నా, ఎండలల్లో కూడా తిరుగుతూనే ఉన్నా.
మమ్మల్ని ఇళ్ళల్లో ఉన్నోళ్ళని గమ్మునున్నోళ్ళని పొట్టు పొట్టు కొడతా అంటాడు, ఇళ్ళ మీదకి వచ్చి కొడతా అంటాడు. ఆమెకు తిండి పెట్టి మేము చూసుకున్న పాపాన మమ్మల్ని బజారు గుంజిండ్రు. వాళ్ళు గుంజినందుకే ఇప్పుడు మేము వచ్చినాం, ఆమెకు బతుకు తెరువు లేక వచ్చినాం మేము.
ఇట్లా మనుషులను పట్టుకొని తిరుగుతా.
ఇన్నేళ్ళు పోనీ ఏదో ఒకటి తిండి పెట్టి మేము చూస్తామని ఊకున్నాం, కానీ ఇక కాదు కదా, ఇక మందులకు అయితలేదు.
ఆమె చేతన కూడా అయితే ఎన్ని తిప్పడం ఆమె వల్ల అయితలే.
వాళ్ళు కేసులు వేసి మమ్మల్ని లోపల ఉన్న వాళ్ళని బజారు గుంజుతున్నారు బూతు మాటలు తిట్టుకుంటా.
నన్ను ఒక మనిషి
పిల్లల మీద ఇలాంటి చీటర్ మీద కేసులు బుక్ చేసి లోపల నుంచి రానియొద్దండి.
వాళ్ళు స్కూల్ నడుపుతున్నారు, పిల్లలకి ఏం నేర్పిస్తారు? వాళ్ళ స్కూలు డాక్స్ గ్లోబల్ స్కూల్ అంట, పిల్లలకి ఏం
పిల్లలు సుత్తెలు తీసుకొని రావడం కొట్టడం అవసరమా?
ఇగో వీళ్ళ ముంగటనే
భవిష్యత్తు చేస్తాడు?
ఇలాంటి తల్లులకి ఇంకా జరగొద్దండి.
ఆమె అత్తను పట్టుకొని బూతులు బూతులు మాటలు తిడుతుంది అత్తని.
ఈయనకి ఇలాంటి తల్లులకి ఇంకా తల్లులు
ఆకలితో తిరుగుతా ఉంటే నేను తిప్పుతున్నాడు నన్ను.
ఊకో ఊకో, ఏడవకులే, ఊకో అమ్మ, ఊకో.
ఎండ అనక వాననక నన్ను
పెద్ద మనిషి ఆమె.
సార్ కదా ఉన్నారు చూస్తారు.
తిప్పుతున్నాడు.
ఇగో మీడియా వాళ్ళు
పాపం రెస్ట్ లేదు ఆమెకు.
ఇంటికే.
హెల్త్ బాగాలేదు ఆమెకు.
ఇంటికే
ఇట్లాంటప్పుడు.
కొడుకు వాళ్ళందరూ నైనా నన్ను కొడతారు. నన్ను ఇంట్లో ఉండనీయకుండా నన్ను టార్చర్ పెట్టి ఎందుకు బతుకుతున్నావే నువ్వు, నీ బతికేందుకే, నీకు తిండెందుకే అంటారు. కోట్ల కోట్ల ఆస్తులు తీసుకుండ్రు. నా గుట్టకాడ ఎకరాల కొద్దిగా వెంచర్లు ఉన్నాయి. 10 ఎకరాలు వెంచర్లు అమ్ముకున్నాడు. ఇంకా ఉన్నాయి 20 ఎకరాలు ఉన్నాయి. 30 ఎకరాలు కొంటే అది అమ్ముకున్నాడు. ఇంకా 10 ఉన్నాయి. మొత్తం పేరు మీద చేసుకుండు. ఇంటి మీద 2 కార్లు నావే, బొలేరో మా ఈ కారు ఏమంటారో అది.
బుల్లెట్ కొంటా అంటే మొన్న బుల్లెట్ కొన్నాడు. ఎంత పెద్ద సంసారం నాయన, ఇంత పెట్టినా కానీ నన్ను ఇక్కడ అన్నం పెట్టక నన్ను ఎల్లగొట్టి నేను ఓల్డ్ ఏజ్ హోమ్లలో బతుకుతున్నా. నాకు మొన్న చాలా కాళ్ళు కొట్టిన కాళ్ళు చూడండి, నా కాళ్ళు ఇట్లా మొత్తం ఇదేనే, నా కాళ్ళు మొత్తం ఇట్లయితే వాళ్ళు అన్నారు, అమ్మ నీకు ఇక్కడ అన్నం అంటే మేము పెడతాం కానీ నీ అనారోగ్యానికి మీ వాళ్ళు ఎవరన్నా ఉండి చూసుకోవాలమ్మా,
మందులకు వెళ్ళాం మేము మనము.
మేము చూడలేమమ్మా అంటే మీ వాళ్ళు ఎవరన్నా ఉంటే పిలిపించుకో అంటే మా బిడ్డలకు చెప్తే మా బిడ్డలు వచ్చి తోలుకొచ్చుకున్నారు. తోలుకొచ్చుకొని ఇప్పుడు 7-8 నెలల నుంచి వాళ్ళ ఇంట్లో పెట్టుకొని వాళ్ళు నన్ను చూస్తుండ్రు. నాకు చూస్తుంటే వాళ్ళని ఏమంటాడంటే మీరే పెట్టుకొని వాళ్ళ ఇళ్ళల్లోకి వచ్చి చంపుతా కొడతా, ఆ గలీజు మాటలు, ఆ లంజల్ని పొట్టు పొట్టు కొడతా, వాళ్ళ మొగల డ్యూటీలు తీపిస్తా, వాళ్ళ పిల్లల ఇళ్ళల్లో పోయి వాళ్ళ సంసారాలు తీపిస్తా, ఎన్నెన్నో మాట్లాడతాడయ్యా. కొబ్బరి బొండ కత్తి తెచ్చి నరికేస్తా అని బూతుల మీదకేం దిగడు. వాడు చూడడు, నన్ను ఎవరు కూడా చూడొద్దు, చూసిన వాళ్ళని కొడతా అంటాడు, చంపుతా అంటాడు. నేనేం కావాలి నాయన ఇప్పుడు, నేను ఇంకా నువ్వు నిన్ను ఇంకెన్నెన్ని తిప్పుతానో చూడే, నిన్ను ఎన్నెన్ని తిప్పుతానో చూడని అగో చిలకనగల నా 2 బిల్డింగ్లలో స్కూల్ పెట్టుకున్నాడు. ఏమో డాక్ గోగులు స్కూల్లో ఏమోనంట అట్లా చేస్తుండు నాయన. నాకు మీరే న్యాయం చేయండి, మీరే చేయండి నాయన. ఇంత అన్యాయం.